Hi, hello, నమస్తే, welcome to S R's Media. This is Sai Kumar Uppalapalli. ఈ రోజు మనతో ఉన్నారు miryala venkanna గారు. నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే అన్న. పోయినసారి మునుగోడు నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసిర్రు, మీరు గెలిచిర్రు, సర్పంచ్ అయ్యిర్రు.
అవును అవును అవును.
ఈసారి మీరు ఎందుకు సర్పంచ్గా చేయలేరు స్వామి?
ఈసారి బీసీ మహిళకు వచ్చింది. ఇంకా మహిళలు అంటే వాళ్ళు తిరగలేరు. ఎందుకంటే మనం పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నా కూడా వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని మేము చేయలేదు. మన కాంగ్రెస్ అభ్యర్థి జిట్టగోని మనోహర్ అని వారికి సపోర్ట్ చేస్తున్నాం. వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు.
అంటే ఇక్కడ ఈ మునుగోడుల అంటే మునుగోడు అంటే రాజగోపాల్ రెడ్డి అని ఒక మొత్తం గాలి మొత్తం పోయింది.
అవును.
ఇప్పుడు ఇక్కడ కొన్ని కొన్ని వ్యతిరేకతలు వస్తున్నాయి స్వామి. ఏంటంటే అది ఆ వైన్స్ మూసేసిండను కొన్ని, అవన్నీ పుకార్లుగానే భావిస్తారా మీరు, లేకపోతే అవన్నీ నిజాలే కావాలనే నిందలు మోపుతారు రాజగోపాల్ రెడ్డి మీద అని మీరు అనుకుంటారా?
ఇప్పుడు ఏదైనా కూడా ఓ మంచోడు మంచి పని చేస్తుంటే మొత్తం మంచి పని అని పోతుంది కాబట్టి వాడు ఈర్ష్య మీద ఏదో చేస్తుంటాడు. ఏ వాడు ఏం చేస్తాడు, ఏ మా రాజగోపాల్ రెడ్డి వచ్చిండు మీ పొట్ట కొడుతుండు, ఎవరా ఏమయ్యాలో ఆ మందు లేకపోయా రాజగోపాల్ రెడ్డి అని వాళ్ళు కావాలని కుట్రపూరితంగా చేస్తారు. కానీ ప్రజలకు చాలా మంచి చక్కని సందేశం, చాలా మంచి వాళ్ళ ఆలోచన, రాజగోపాల్ రెడ్డి గారి ఆలోచన ఇవాళ నియోజకవర్గాన్ని మొత్తం చాలా ఆదర్శం.
ఇప్పుడు ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ క్యాబినెట్లో కానీ వీళ్ళు కూడా ఏమనుకుంటారంటే స్వామి, అయిపోయిన తర్వాత ఈయన సొంత నిర్ణయం తీసుకుండు కదా. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ మినిస్టర్, ఇప్పుడు ఆయన ఎక్సైజ్ మినిస్టర్, లేకపోతే ఇప్పుడు నా ఇప్పుడు ఉండాలి, నా పర్మిషన్ కూడా ఉండాలి, మొత్తం రాష్ట్రం మొత్తం ఇట్లుంటే ఈయన ఒక్కటి మాత్రం మునుగోడు ప్రజల గురించే మునుగోడు గురించే చేసుకుంటూ మొత్తం రాష్ట్రం కూడా తీసుకోవాలని కొన్ని కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అవును,
దాని మీద మీరు ఏమంటారు సార్?
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే ఉన్న ఎమ్మెల్యేల ప్రజలల్లో తిరిగి ప్రజల సమస్యలు ఎవడు తింటుండు, ఎవడు తాగుతుండు, ఎవడు ఉపవాసం ఉండు, ఎవడు దవాఖానలో పడినాడు, ఎవడు ఆపదలో ఉన్నాడనే ఆలోచన మీద ఉన్న వ్యక్తి వాడంటే రాజగోపాల్ రెడ్డి. ఆయన బాగా జనాలలో బాగా తిరుగుతున్నాడు. ఏ ఆపద వచ్చినా గుడికో పోతాడు, పోలీస్ స్టేషన్. కానీ ప్రతి ఒక్కడు చిన్న స్థాయి కార్యకర్త కాదు, వచ్చి అనాథ కూడా ఆపద వస్తే రాజగోపాల్ రెడ్డి అంటున్నాడు.
ఇది వరకు మీరు సర్పంచ్గా పోటీ చేసారు కదా స్వామి.
అవును
సర్పంచ్గా పోటీ చేసి ఒక ఇండిపెండెంట్గా గెలవడం అంటే మామూలు విషయం కాదు.
అవును,
ఎందుకంటే పార్టీలు ఇవన్నీ పెట్టుకొని కూడా గెలిచిర్రు.
అవును
ఇప్పుడు ఇండిపెండెంట్గా గట్టిగా పోటీ ఇచ్చి మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలిచిర్రు.
అవును.
అంటే ఒక ప్రధాన లక్షణం ఏంది, ఒక సర్పంచ్గా గెలవాలంటే ఏముండాలి ఆ క్వాలిటీస్ ఒక మనిషికి? మీరు ఇండిపెండెంట్ గెలిచిరు కాబట్టి, ఒక స్వతంత్ర అభ్యర్థిగా మీరు గెలిచిరు కాబట్టి మీరే చెప్పాలి ఇప్పుడు.
ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ, నేను పబ్లిక్లో తిరిగిన ప్రజల సమస్యలు బాగోగులు తెలుసుకున్నా, ప్రజలు నేను రెండు సార్లు ఎంపీటీ చేసిన, ఓ టర్మ్ కోఆపరేటివ్ సొసైటీ చేసిన, ఓ టర్మ్ నీటి సంఘం చేసిన, ఓ టర్మ్ చేనేత సొసైటీ చేసిన. నాకు ప్రజలు ఇచ్చిన పదవులకు న్యాయం చేసిన, మనకు ఆపదకు సార్ రాజగోపాల్ రెడ్డి గారిని గట్ట ఎట్లా గెలిపించారో నన్ను కూడా ఆపదకు సాపదకు వస్తాడు, ఆకలి ఉన్నోనికి పీడికాడు అన్నం పెడతాననే ఉద్దేశంతో నన్ను సర్పంచ్ ఇండిపెండెంట్ అయినా కూడా, అధికార పార్టీలు ఉన్నా కూడా, పార్టీ బలమైన పార్టీలు ఉన్నా కూడా ఇండిపెండెంట్గా నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు.
ఇప్పుడైతే మీరు ఏ పార్టీ లేదు?
ఏ పార్టీ ఇప్పుడు నేను కాంగ్రెస్లో కాంగ్రెస్కి వచ్చాను.
ఇప్పుడు లేదు, మీరు అతీతం, మీరు కాంగ్రెస్కి వచ్చారు కాబట్టి ఇక కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారు. ఓకే,
నేను కాంగ్రెస్ రా ఇప్పుడు నేను రాజగోపాల్ రెడ్డి కా సపోర్ట్ చేస్తాను కాంగ్రెస్.
రాజగోపాల్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు, మీ సపోర్ట్ కాంగ్రెస్ పార్టీకి. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా కేటీఆర్ అయినా హరీష్ రావు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాము, ఏం కాదు, మొత్తం మా వైపే ఉంది, ప్రభుత్వం కూడా కొంచెం కొంచెం వ్యతిరేకత వస్తుంది, అందుకే మేమే గెలుస్తాం ఈసారి అని అంటున్నారు. దానిపైన మీరేమంటారు స్వామి?
ఇప్పుడు కాంగ్రెస్ పథకాలు ఎక్కడ కూడా దుర్వినియోగం అయిన దాఖలాలు నీకు ఎక్కడ అనిపిస్తున్నాయా? టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నాక బియ్యం ఇస్తే ఎవరు తినలే, మీకు తెలుసు.
తినలే.
బతుకమ్మ చీరలు ఇస్తే ఒకడు కట్టలే, గొర్రెల పథకం పెడితే ఒక్క ఒక్క దగ్గరైనా గొర్రె ఉన్నదా? దళితులకు ఏదో వాహనాలు గీహనాలు ఇస్తాను, అది కూడా ఏమైనా అవపడుతున్నా? ఎక్కడ కూడా అవపడతలేవు. ప్రజలకు నిధుల పేరుతోని, ప్రజల పేరుతోని, ప్రజలకు అవకాశాల పేరుతోని కోట్లాది వేల కోట్ల రూపాయలు ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ దండుకున్నది వాస్తవం. అది నీకు తెలుసు. ఇవాళ ఏక ఏడగొర్రెలు ఉన్నాయి, ఏడ బతుకమ్మ చీరలు కట్టిర్రు, ఏడ బియ్యం తిన్నారు. వెయ్యి ఎకరాలు ఉన్నోనికి నువ్వు వందల ఎకరాలు ఉన్నోనికి కూడా రైతు బంధాన్ని వేసి నిధులు దుర్వినియోగం చేసినావు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు పరిస్థితి ఏంది? ఎన్ని ఎన్ని రూపాయలు వృధా అయినాయి? అనవసర రోడ్ల పేరు మీద ఎన్ని ఎన్ని వృధా అయినాయి? నీ భూ కబ్జాలు ఎన్ని ఉన్నాయి? మీ ఎమ్మెల్యేలు చేసినాయి. ఇలా ఒక్కొక్క ఎమ్మెల్యే వందల ఎకరాలు భూ కబ్జాలు చేసారు, అనేకమైన అవినీతిలో పాల్పడ్డారు, విపరీతమైన దౌర్జన్యాలు పాల్పడ్డారు.
ఒకవేళ స్వామి, ఒకవేళ ఈ మునుగోడు గడ్డ మీదకి ఒకవేళ ఫర్ సపోజ్ కేసీఆర్ అయితే వస్తలేడు ఇప్పుడు, ఒకవేళ కేసీఆర్ వచ్చి ఒకవేళ ప్రచారం చేసిరంటే బీఆర్ఎస్కి మొగ్గు చూపే ఏమన్నా చూ మొగ్గు చూపుతారా జనాలు?
మా రాజగోపాల్ రెడ్డి ఉన్న రోజులు వచ్చే మొగోడు ఎవ్వరు లేడు, ఆ నుంచి కాదు చదువుకొని పోవాల్సి, అసలు పోటీ చేసేందుకు ఉన్నాడా అని నేను అంటున్నా. ఆనాడే కేసీఆర్ గడగడలాడించిన అధికారంలో ఉన్నప్పుడే రాజగోపాల్ రెడ్డి అంటే మామూలు మాట కాదు. ఆయన టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు ఒకసారి ఎమ్మెల్యే అయితేనే అభివృద్ధి చేయకపోతేనే సీదరు పెట్టి ఎంబడే పని చేయడానికి మనం ఉండొద్దు అని చెప్పి రాజీనామా పెట్టి ఉప ఎన్నిక తెచ్చి, అరే నేను కాదురా చేసే, నీతోనే చేపిస్తా బిడ్డ అని చెప్పి చేపించిన చరిత్ర రాజగోపాల్ సవాలు ఇచ్చినప్పుడు వాస్తవం అది.
గట్టి సవాల్ ఇచ్చిండు. ఇంకోటి ఏంటంటే స్వామి, ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ, వాళ్ళు ఏమంటున్నారంటే గట్టిగా ఈ సర్పంచ్ ఎన్నికలే మాకు ఆధారం, ఎక్కడ చూసినా ఏ పల్లెలు చూసినా ఏ గ్రామాలలో చూసినా మాత్రం అభివృద్ధి అసలు లేదు, మేము ఈసారి వస్తుంది ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాము మా సర్పంచ్లని హండ్రెడ్ పర్సెంట్, ఎంతమంది ఉన్నారో ఈ నల్గొండ జిల్లాలో నల్గొండలే మా టార్గెట్ అని మాట్లాడుతున్నారు. వారిపైన మీరు ఏమంటారు?
వాళ్ళ నుంచి కాదు ఎప్పుడా కానీ నల్లగొండ జిల్లాల కాంగ్రెస్ని కాలు పెట్టే అధిక వాళ్ళ నుంచి కాదు. వాళ్ళు ఎప్పుడు కూడా నల్గొండ జిల్లాని తాకలేదు టీఆర్ఎస్ పార్టీ. గతంలో అంటే ఏదో అవినీతి దౌర్జన్యం చేస్తూ అక్రమంగా గెలిచారు తప్ప నల్లగొండను తాకటానికి వాళ్ళ తరం కాదు.
మీరు ఏ పార్టీ సపోర్ట్ లేకుండా మీరు స్వతంత్రంగా మా ప్రజలే నాకు లెక్క అని మీరు గెలిచారు కదా, ఇప్పటి సర్పంచ్లు ఎట్లుండాలి, ఇప్పటి సర్పంచ్లు ఏమేం చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి, అసలు ఏం చేయాలి? అదొకటి చెప్పండి.
సర్పంచ్ అనేది పరిమితులు ఉండయి. సర్పంచులు గ్రామాలలో చూస్తాం, ప్రతి ఒక్క సమస్య సర్పంచ్దే, బడి సర్పంచ్దే, గుడి సర్పంచ్దే, పోలీస్ స్టేషన్ సర్పంచ్దే, ఎంఆర్ఓ సర్పంచ్దే, ఎండిఓ, ప్రతి ఒక్క అధికారి సర్పంచ్ చేతిలో ఉండవలసిందే. ప్రతి సమస్య పైన సర్పంచ్ స్పందించవలసిందే. ఒక భార్యాభర్తల సమస్య వచ్చినా కానీ, అన్నదమ్ముల సమస్య వచ్చినా కానీ, భూ సమస్య వచ్చినా కానీ, ఆ ఊళ్ళో గ్రామ దేవతల పండుగ కానీ, ప్రతి ఒక్క సమస్యకు ఒక గవర్నమెంట్ జీవో ప్రకారంగా లేకున్నా కూడా ప్రతి గ్రామానికి తల్లి లాంటి బిడ్డకి ఏ ఏ అవసరం ఉన్నా కూడా తల్లి తీరుస్తుంది. గ్రామ సర్పంచ్ కూడా అదే ఉంటుంది, కానీ దీని పరిమితం ఉండదు. నువ్వు దీని మీరు అన్నట్టు దీని పార్టీలో కూడా అది నేను ఈ పార్టీ ఆ పార్టీ పెట్టినట్టు కూడా ప్రజలు అంత గుడ్డిగా ఓటేరు. ఆ గ్రామాలలో పనిచేసేవానికే ఈ సర్పంచ్ పదవి అంటగడతారు. సరే ఎమ్మెల్యే ఎంపీలు అంటే అది చెప్పక అది పార్టీ సింబల్, ప్రభుత్వం వాళ్ళ మార్పిడి, ఎంపీటీసీ జెడ్పీటీసీ అది వేరుంటుంది. సర్పంచులు వ్యక్తిని బట్టే గెలుస్తారు. ఇండిపెండెంట్ సర్పంచ్ చాలా దిక్కులో గెలుస్తారు. ఎందుకంటే అది ఒక మంచివాడిని ఓడగొట్టుకోరుగా. అవసరం ఉన్నని ఇలా ఒకటి చనిపోయినట్టు ఆడు పారేసిన దాకా కాటికి పంపి ఆయనకి దండ వేసి ఆయన సెలవు ఇచ్చిన దాకా ఆయనే ఉంటాడు.
ఇంకోటి ఏంటంటే స్వామి, ఇప్పుడు సర్పంచ్లు నేను చాలాసార్లు ఇప్పుడు మొత్తం మొన్న నేను రీసెంట్గా కూడా నేను వీళ్ళ అభ్యర్థుల్ని చేస్తున్నప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, సర్పంచ్లు అవుతున్నారు, వీళ్ళకు సర్పంచ్ అవుతున్నారు, గట్టెక్కుతున్నారు, కానీ ప్రజల కష్ట ప్రజల కష్టాలను మాత్రం అసలు పట్టించుకుంటలేరు అని ఒక టాక్ ఉంది స్వామి. ఎక్కడ ఇంకోటి ఏంటంటే ఈ భువనగిరి నల్గొండ జిల్లాలో టాక్ ఎక్కువ ఉంది, అది దానికి మీరు ఏమంటారు స్వామి?
ఇప్పుడు ఒకటి వింటావా స్వామి, డబ్బులు అడ్డగోలుగా పెట్టి గెలిచినోడు ఎప్పుడు కానీ ప్రజలకు పనిచేయడు.
స్వామి
ఒకటి గుర్తుపెట్టుకోండి, వాడు ఎందుకు పనిచేయడు అంటే, నేను డబ్బు పెట్టినా గెలిచినా నాకు అవసరం ఉన్నా రేపు కూడా డబ్బు పెట్టి గెలుస్తా, అది ప్రజల తప్పు.
స్వామి గెలుస్తా
అది సర్పంచ్ పని చేయాలంటే ప్రజల తప్పు, మంచోని ఎన్నుకోపోవడం ప్రజల తప్పు. నాకు ఆడు ఇచ్చే వెయ్యి రూపాయలు అవసరం లేదు, రెండు వేలు అవసరం లేదు, నేను మా ఊరికి మంచోని ఎన్నుకుంటా. ఇప్పుడు ఎప్పుడే కానీ ఒకటి గుర్తుపెట్టుకొని, మంచోడు ఎప్పుడు డబ్బులు పంచడు, నేను సేవ చేస్తాను రాడు. వాడు పదవులు ఉన్నా పదవులు లేకపోయినా సేవ చేస్తాడు. నేను ఉదాహరణ ఉన్నా, సర్పంచ్ లేను, నా ఇంటికాడికి ఎప్పుడు వచ్చా నేను సేవ చేసి ఈ సేవల్లో ఉన్నా నేను ఇప్పుడు.
స్వామి ఉంటారు. అవును స్వామి.
ఇప్పటిదాకా నేను ఉదయం లేచి ఇప్పటిదాకా ప్రజాసేవలనే పనిచేసిన.
నేను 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 మార్నింగ్ నుండి నేను ఇక్కడ నేను తెలిసింది ఏంటంటే స్వామి, మీరు మీ సేవలు ఇవన్నీ తెలిసే నేను ఏంటంటే ఫస్ట్ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలి, అందుకని నేను రావడం జరిగింది ఇక్కడికి. ఎందుకంటే మీరు పోయినసారి పోటీ చేసారు కదా సర్పంచ్గా, ఈసారి కూడా మీరు పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అధికంగా మీకే ఓట్లు వస్తాయి, భారీ మెజార్టీతో మీరు గెలుస్తారని అనుకున్నా. కాకపోతే మీరు చెప్పినట్టు ఈసారి సీటు వాళ్ళకు వచ్చిందని నేను ఇక్కడ రావడం జరిగింది.
అవును
అయినా సరే అయినా సరే తప్పకుండా నేను miryala venkanna గారిని నేను చేయాలి, ఇంటర్వ్యూ చేయాలి. ఎందుకంటే మీ సీనియారిటీ మీది ఇప్పుడు చాలా అవసరం.
అవును
అంతే స్వామి. ఒక ఒక సర్పంచ్ ఇన్నా కానీ ఒక వాల్యుబుల్ టైం అన్నట్టు మీ మాటలో ఒక వాల్యుబుల్ వర్డ్సే వాళ్ళకి.
అవును అవును
ఎందుకంటే మీ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి, మీ దగ్గర నుంచి వినాలి వాళ్ళు.
అవును
ఎందుకంటే ఒక పార్టీ పరం కాకుండా ఒక సింగిల్గా నేను మీరు గెలిచారు కాబట్టి మీది ఇంకా మీ మాటలు కానీ, మీ వాగ్జాతం కానీ, మీరు చేసే సేవా కార్యక్రమాలు కానీ, మీ ఊరు ఊరు కోసం చేస్తున్న సేవలు కానీ, మీరు మనుషులు ప్రజల గురు ప్రజల కష్టాలు పట్టించుకుంటారు కాబట్టి మీరు ఉండాలి. అందుకని మీ దగ్గర రావడం జరిగింది స్వామి.
అవును
ఇంకో విషయం స్వామి, ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ సర్పంచులు ఉన్నాక ఒక విద్యా వైద్య రంగం అనేది చాలా ఇంపార్టెంట్ ఎక్కడైనా ఏ ఊర్లో అయినా.
అవును అవును
కానీ కొన్ని కొన్ని ఊర్లు మన దగ్గరనే చూసుకున్నట్టయితే మన భువనగిరి ఇక్కడ కానీ నియోజకవర్గం కానీ, లేకపోతే మన నల్గొండ నియోజకవర్గం కానీ, ఇక్కడ చాలా దూరం పోవాల్సి వస్తుంది స్వామి. గ్రామాల నుంచి చాలా దూరం పోవాల్సి వస్తుంది.
అవును.
సరే అప్పుడు అంటే ఓకే, ఇప్పుడు మనం తండాల రీసెంట్గా ఎక్కడ నువ్వు చూస్తుంటాము. ఇప్పుడు కూడా ఏంటంటే చాలా ఊర్ల నుంచి ఈ ఊరు దగ్గర ఆ ఊరు, ఊరు దగ్గర ఆ ఊరు పోవాలి కదా. ఇట్లా మన మునుగోడులో మీరేమన్నా మంచి హాస్పిటల్ ఇట్లాంటిది ఏమన్నా ఏర్పాటు చేస్తున్నారా? విద్యా వైద్య రంగంలో మీరు ముందు ఉంటున్నారా? మీరు ముందు అంటే మీరు పెద్ద కాబట్టి నేను అడుగుతున్నా స్వామి, ఆ రకంగా మీరు ఎట్లాంటి తీసుకుంటున్నారు జాగ్రత్తలు కానీ అభివృద్ధి కానీ?
ఇప్పుడు దీని మీద విద్యా వైద్య రంగం అభివృద్ధి కార్యక్రమాలు అనేది సర్పంచ్ పాత్ర ఏంటంటే ఆ స్కూల్లో టీచర్ వస్తున్నా వస్తున్నాడా, విద్యార్థులు చదువుతున్నా చదువుతా ఉన్న వసతులని దాన్ని కంటిన్యూ పెట్టి సర్పంచ్ బాధ్యత. కానీ స్కూల్ బిల్డింగ్లు కానీ కాలేజీలు కానీ సర్పంచ్ కట్టలేడుగా.
కట్టలేడు.
సర్పంచ్ ఏం చేస్తాడు, ఆయన బాధ్యతగా గ్రామ ప్రజలని ఏకం చేసి కలెక్టర్కు లెటర్ ఇస్తాడు, ఎమ్మెల్యేకి ఇస్తాడు, ప్రభుత్వం తెలిసే విధంగా ఓ ధర్నానో రాతరోకోనో దీక్షలు చేపడతారు. ఆ దీక్షలు మేము చేపట్టినాం. మేము చేపట్టి మేము హై స్కూల్ సాధించుకున్నాం. మా దగ్గర గురుకుల పాఠశాల పేరు నల్గొండ ఉన్నదాన్ని కూడా మేము మా పోరాటాల ద్వారా లోపల తెప్పించుకున్నాం.
స్వామి.
ఒక B C hostel, B boys hostel కూడా ఎత్తివేసారు. ఎత్తివేస్తే రోడ్డు మీద రాస్తారోకో వేసి ధర్నా వేసి దాన్ని కూడా మళ్ళా ఇక్కడ మునుగోడులో ఉన్నట్టు కొనసాగించుకున్నాం.
ఉమ్,
విద్యా సమస్యల పైన మేము పోరాడతాం, మేము సర్పంచ్గా మేము పోరాడతాం, దాని మీద ఉన్నాం.
ఉమ్, ఉమ్,
కాలేజీ మీద కూడా మాకు ఇక్కడ జూనియర్ కళాశాల కావాలని కొట్లాడినాం. మాకు ముప్పై పడకల ఆసుపత్రి కావాలని కూడా మేము ధర్నాలు రాస్తారోకో చేసినాం. డాక్టర్ల పైన కానీ అన్ని సర్పంచ్ బాధ్యత కొట్లాడాలి.
ఉమ్.
ఇప్పుడు తల్లి ఏం చేస్తుంది?
అవును సార్. ఉమ్,
అన్ని కన్నా కష్టం చేసి బిడ్డలు తెచ్చి పెడుతుంది.
ఉమ్, ఉమ్.
సర్పంచ్ ఏం చేయాలి? ఊళ్ళో పోవాలి, ఆ సమస్యలు తెలుసుకోవాలి, జనాలు తీసుకోపోవాలి, కొట్లాడాలి, తేవాలి, ఆ బిడ్డలకు ఆ ఊరిని అభివృద్ధి చేయాలి, ఆ అన్ని చేయవలసిన బాధ్యత సర్పంచ్ ఉంటుంది.
ఊర్లో పోవాలి, తెలుసుకోవాలి. ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు మన మునుగోడులో కాంగ్రెస్ అభ్యర్థి ఇవన్నీ పాటిస్తాడు అని మీరు అనుకుంటారా స్వామి?
నేను పాటి పాటిస్తానని ఆశయంతో అతను సపోర్ట్ చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను వాస్తవం చెప్పంటే ఆయన ఒక రైతు బిడ్డ, ఆమె కూడా ఒక రైతు కూలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజల సమస్యలు అయితే పక్కా తెలుసుంటాయి.
ఉమ్,
అలా భర్త కూడా చదువుకున్న వ్యక్తి.
ఉమ్.
సరే, మన వారి పెద్ద తెల్ల బట్టల వ్యక్తులు కాదు, ఒక మామూలు మనుషులు.
ఓకే సార్. ఉమ్, ఉమ్,
గ్రామాన్ని కలిసింది కూడా తెల్ల బట్టలు కూడా పనిచేయడు ఎప్పుడే కానీ బురద పొలంలో దున్నినట్టే ఉంటుంది కాబట్టి ఇది చేస్తాడని నాకు నమ్మకం ఉన్నది, చేస్తాడు కూడా.
ఉమ్, స్వామి. ఉమ్. ఇంకో విషయం ఏంటంటే స్వామి, ఇది హాట్ టాపిక్, ఇది మనకు కూడా మన ఊరు గ్రామాలకు కూడా ప్రజలకు కూడా అందరికీ హాట్ టాపిక్ ఇది. రాజగోపాల్ రెడ్డి సార్కి మంత్రి పదవి రాబోతుందా?
నాకు ఖచ్చితంగా వస్తుందా ఇప్పుడు ఆయన విధానాలను బట్టి ఖచ్చితంగా వస్తుందని నమ్ముతున్నా, రావాలే, వస్తుంది.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఏంటంటే స్వామి, కొన్ని పుకార్లు ఎట్లా అంటే, ఇది పుకార్ జస్ట్ నేను అనుకుంటున్నా స్వామి, ఎందుకంటే తిరుగుతా కాబట్టి, వాళ్ళకు వాళ్ళకే నడవట్లేదు, వీళ్ళ వీళ్ళకి మధ్య ఇది గొడవ అవుతుంది. రేవంత్ మన సీఎం రేవంత్ సార్కి, ఆ, కోమటిరెడ్డి మన రాజగోపాల్ రెడ్డి సార్కి మధ్య విభేదాలు వస్తున్నాయి అని కొన్ని.
విభేదాలు ఆయన ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మన ముఖ్యమంత్రి కావాలంటలేడు, సీఎం నువ్వు మంచిగానే ఉన్నావు అంటుండు.
ఉమ్. నా స్వామి, నా స్వామి.
నేను నాకు ఇచ్చిన వాగ్దానాల ప్రకారంగా నేను కాంగ్రెస్ పార్టీని అధికారాలు తీసుకొచ్చిన, నల్లగొండ ఇన్ని సీట్లు గెలిపించినాం, ఎంపీని గెలిపించినాం, ఎమ్మెల్సీలో మేము అన్ని సహకారం చేసినాం.
ఉమ్, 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 ఉమ్,
నాకు ఇస్తానేదో మంత్రి పదవి నాకేమంటుండు తప్ప కానీ ఆయన ఏమంటలేడే.
ఉమ్, ఉమ్, ఉమ్.
రాజు ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డికి ఏం పంచాది?
అంతే, ముందు మాటకు మా మంత్రి పదవి ఇస్తాను.
ఓ నువ్వు నువ్వు నాకు పది రూపాయలు ఇస్తాను, నేను అడుగుతున్నాడు కదా, ఇవ్వకపోతే పంచాయతీ అయితే కాదా?
ఉమ్. అడుగుతారు కదా స్వామి, అవుతుంది అంతే.
కదలొల్లి
ఇంకో విషయం ఏంటంటే స్వామి, మనకు రాజగోపాల్ రెడ్డి సార్ కూడా ఒకసారి చెప్పిండు అనమాట. ఏంటంటే బహిరంగంగానే చెప్పిండు, నాకు ఫండ్స్ రావట్లేదు నాకు ప్రభుత్వం నుంచి, అందుకే నేను పెట్టలేకపోతున్నా అని చెప్పిండు. ఇంకో విషయం ఏంటంటే నా సొంత పైసలు పెడుతున్నా ప్రజలకు అని చెప్పిండు. దాని గురించి మీరు ఏమంటారు స్వామి?
చాలా పెట్టిండు స్కూళ్ళకు.
ఉమ్,
మరి కూడా స్కూల్లో ఒక కోటిన్నర పెట్టిండు.
ఉమ్, ఉమ్,
మా పలువేల స్కూల్లో అనేక స్కూళ్ళల్లో పెట్టిండు.
ఉమ్,
టెన్త్ క్లాసులో ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకు, సెకండ్ క్లాస్ వచ్చిన వాళ్ళకు ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఆయన విద్యా వ్యవస్థ మీద నీకు ఎక్కడ లేని విధంగా ఆయన చాలా శ్రద్ధ పెడుతుండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ప్రతి ప్రతి స్కూలు విజిట్ చేసిండు, సమస్యలు తెలుసుకుండు. ఆకు ఎక్కడైతే పెద్ద సమస్య ఉందో ఆయన సొంత పైసలు పెట్టి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా పెట్టి దాన్ని నడిపిస్తుండు.
ఉమ్. ఇంకో విషయం ఏంటంటే స్వామి, ఇది ఒక్కటి వైన్స్ ఇష్యూ బాగా నడుస్తుంది. మీరు ఇందాక చెప్పినట్టు ఇష్టం లేని వాళ్ళకు అట్లనే ఉంటుంది, మంచి పనులు చేస్తుంటే ఓర్వరు, ఇట్లనే ఉంటుంది అని అంటారు కదా. అంటే రాష్ట్రం మొత్తం ఒక దిక్కు, ఓన్లీ మునుగోడు ఒక్కటే ఒక దిక్క, అంటే ఇట్లా కూడా మాకు సపరేట్ చేస్తున్నారా అని కొన్ని పుకార్లు వినిపిస్తున్నాయి స్వామి. దాని మీద మీరు ఏమంటారు?
పుకా అనేది తప్పది.
ఉమ్.
ఆయన నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నారు కాబట్టి నా నియోజకవర్గంలో ఎవ్వడు కూడా బాధపడద్దు, ఎవ్వడు కూడా చనిపోవద్దు, ఎవ్వడు కూడా అప్రపాలు కావద్దు, ఎవ్వడు ఆగం కావద్దు.
బాగుండాలి. ఉమ్. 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 ఉమ్.
ఈ తల్లిదండ్రులు తండ్రి తాగవడం వల్ల పిల్లలు డిస్టర్బెన్స్ అయ్యి చదువులో చదువుకోలేకపోతున్నారు.
ఉమ్. డిస్టర్బెన్స్ అవుతుంది. ఉమ్.
వాళ్ళ పిల్లల భవిష్యత్తు చాలా ఖరాబ్ అవుతుంది.
ఉమ్.
భార్య భార్య కూడా టెన్షన్ గురవుతుంది.
ఉమ్.
ఆ కుటుంబం మొత్తం చితికిపోతుంది.
ఉమ్.
ఆ కుటుంబమే ఆగం, ఒక కుటుంబ యజమాని తాగితే ఆ కుటుంబమే ఆగమవుతుంది.
అదే. ఉమ్. ఉమ్. ఇంకోటి ఉమ్.
దానివల్ల ఆయన అర్థం చేసుకొని చూసి, ఎందుకంటే ఇప్పుడు ఈ సమస్యలు ఏమని తెలుసా అండి, గడప గడప కడప గడప ఊరు ఊరు తిరుగుతానికి తెలిసాయి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇవాళ నేను సర్పంచ్ చేసిన ఎవడేం తింటాడు, ఎవడేం పోతాడు, ఎవడేటాడో నేను చెప్పగలుగుతా.
ఉమ్. మొత్తం తెలుస్తుంది. అవును సార్.
ఇప్పుడు ఇవాళ నేను ఒక మునుగోడు గ్రామానికి సమస్య చెప్పగలుగుతా. కానీ రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గంలో ప్రతి ఒక్క కుటుంబం ప్రతి ఒక్క వ్యక్తి గురించి నువ్వు పోయి పేరు పెట్టి పిలిచి కూడా సమస్య చెప్పేంత సమర్థుడు రాజగోపాల్ రెడ్డి.
ఉమ్. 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 ఇది ఈ ఎఫ్ దీనివల్ల ఎఫెక్ట్ అవుతుందా ఏమన్నా?
దేనివల్ల
దీనివల్ల వైన్స్ ఇంత టైం పెట్టడం వల్ల ఎఫెక్ట్ అవుతుందా?
ఇప్పుడు
రాజగోపాల్ రెడ్డికి పాజిటివిటీ వస్తుందా, నెగిటివిటీ వస్తుందా అనుకుంటారు స్వామి?
పాజిటివ్ వస్తుంది.
ఉమ్.
ఎట్లా అంటే ఆయనకు మంచి పేరు వస్తుంది.
ఉమ్. ఉమ్.
వైన్ షాపులు వాళ్ళ వైన్ షాపులకు ఓట్లు ఎన్ని ఎన్ని ఉంటాయి? నాలుగు నాలుగు ఓట్లు ఉంటాయి, లేకపోతే యాభై ఓట్లు ఉంటాయి.
<laughs> యా, ఇట్లా ఉన్నా.
మరి ఎంతమంది లాభపడతారు?
ఉమ్.
ఆయన ఒకటి అంటుండు, నేను ఓట్లకు ఓట్ల రాజకీయం చేస్తలేను, నాకు ఎవ్వడు ఓట్లు అయిపోయినా నేను ఎమ్మెల్యే అయిపోయినా నా ఐదేళ్ళ నా ఐదేళ్ల పాలనలో నా నియోజకవర్గం మార్పు అనేది చూ చూపించాలనేది ఆయనకు ఉన్నది.
ఉమ్. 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 కానీ కానీ స్వామి ఏంటంటే లాస్ట్కి వచ్చేసరికి కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఒక మందుకు ఒక దీనికి లొంగుతారు. డబ్బుకి మందుకి హండ్రెడ్ పర్సెంట్ ఓటర్లు అనేది లొంగుతుందని ఇప్పటి నుంచే కాదు, అది ఎప్పటి నుంచో వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి క్యాండిడేట్ అయినా ఒక నెగిటివ్ క్యాండిడేట్ అయినా వీళ్ళు మంది ఇస్తారు, వీళ్ళు ఇది ఇస్తారు, అందుకే ఓట్లు వేస్తారు. తీసుకోకుండా మాత్రం ఉండరు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు. దాని వ- దాని పట్ల మీరు ఏమంటారు స్వామి?
ఇప్పుడు జనాలు చాలా తెలికలరు.
ఉమ్.
పైసలు పై ఇప్పుడు పై ఇప్పుడు పైసలు ఇస్తుండు, తీసుకుంటారు, తీసుకొని వాడిని ఇప్పుడు ఓనికే వాడిని మంచోని ఎవడు వదులుకోడుగా.
అన్- అందరి దగ్గర తీసుకొని ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తారు. ఎవరికి వేయాలో వాళ్ళకే. అంతే అంతే స్వామి.
ఇప్పుడు నువ్వు చూడండి, రేపటి సర్పంచులు ఎవడైనా ప్రజలకు పనిచేస్తూనే ఎన్నుకోబడతాడు, ప్రజలు పనిచేస్తూనే ఉంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా నియోజకవర్గంలో కూడా మా మునుగోడు మునుగోడు కూడా అదే పరిస్థితి.
ఉమ్. ఉమ్.
ఒక ధనవంతునికి బలవంతునికి బలహీనునికి పోటీ.
ఉమ్.
ఇవాళ మునుగోడులో బలహీనుడే గెలుస్తాడు.
ఉమ్. ఒక్కసారి స్వామి, ఇప్పుడు నిలబడుతుర్రు, పదకొండు తారీఖు, పద్నాలుగు తారీఖు, పదిహేడు తారీఖు ఉన్నాయి, మూడు విడతలు ఉన్నాయి మన ఎలక్షన్స్.
అవును,
ఇప్పటి సర్పంచ్లకు మీరు ఏం చెప్పాలనుకుంటారు? మెయిన్గా మన మునుగోడు మునుగోడు ఆ, నియోజకవర్గంలో నించున్న సర్పంచ్లకు మీరు ఏం చెప్పాలనుకుంటారో ఒక్కసారి చెప్పండి స్వామి.
మునుగోడు ఇప్పుడు గెలిచే సర్పంచులు ఎవరైనా కూడా ఆ గ్రామాన్ని కాపలా కాయాలి, ఇంటి ఇంటిని పర్యవేక్షణ పెట్టుకోవాలి, ప్రతి ఒక్క వీధిని శుభ్రంగా ఉంచే విధంగా ఆ సర్పంచి లేచి ఆ ఊరు మొత్తం తిరిగి సందర్శించాలి. ఆ గ్రామంలో కార్యదర్శి కరెక్ట్ పనిచేస్తున్నా చేస్తున్నా చూడాలి. ఆ గ్రామ పంచాయతీ కార్మికులు ఏం చేస్తున్నారు చూడాలి. ఆ ఊరుకు నీళ్ళు వస్తున్నా వస్తలేవో చూడాలి. ప్రతి ఒక్కరిని పలకరించవలసిన బాధ్యత ఆ గ్రామంలో ఆ సా ఆ రైతుల పక్షాన ఏమైనా అన్యాయం మోసాలకు గురవుతున్నా అది కాపాడాలి. నకిలీ విత్తనాలు ఏమైనా ఉంటే దాన్ని అరికట్టే ప్రయత్నంలో ఆ రైతులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేయవలసిన బాధ్యత సర్పంచి సర్పంచ్కి ఉంటుంది. అదేవిధంగా ధాన్యం కొనుగోలు కానీ పత్తి కొనుగోలు కానీ ఒకవేళ కొనుగోలులో కుంటుపడితే సర్పంచ్ స్వయంగా బాధ్యత తీసుకొని అవసరమైతే కలెక్టర్ కాడికి పోయి, అవసరమైతే ఎంఆర్ఓ కాడికి పోయి ఆ ధాన్యాన్ని కానీ ఆ కొనుగోలు కానీ ఆ రైతుకు అండగా ఉండి ఆ పైసలు ఇప్పించి అక్కడ దళారీలు లేకుండా ఆ రైతును కాపాడవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా గ్రామాల్లో చేసే ఉపాధి హామీ కూలీలకు వాళ్ళకైనా అక్కడక్కడ గడ్డపారలు కానీ పారలు కానీ కూళ్ళ కాడ కానీ ఆ ఫీల్డ్ అసిస్టెంట్ సరిగా కూలేరు, ఆ సరిపడా జరగదు. దాంట్లో కొలతలు కానీ కరెక్ట్ అయి నియమాలు నడుస్తున్నా నడచలేవా, కూళ్ళకు కూలోళ్ళకు ఆ పైసలు ఎప్పటికప్పుడు వస్తున్నా వస్తలేవా, గ్రామాలలో పింఛన్లు అందరికి వస్తున్నా వస్తలేవా, ఎవరికి పింఛన్లు వస్తలేదు, ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రేషన్ కార్డు ఉంది, ఎవరికి లేదు. ఒక అనర్హునికి రేషన్ కార్డు ఉండి అర్హునికి లేకపోతే దాని మీద స్పందించి అన్ని గ్రామాన్ని కాపాడవలసిన బాధ్యత సర్పంచి రేపటి నుంచి చేసుకోవాలి. నేను ఇక్కడ గెలిచిన నేను హైదరాబాద్లో పడతా, లేకపోతే రోడ్డుకు ఓటుకు పుణ్యానికి వేసిరా, రోడ్డు రోడ్డుకు ఆ ఓటుకు రెండు వేలు ఇచ్చాను నేను ఏదో పోతా అని ముచ్చట కాదు. సర్పంచ్ గెలిచినట్టు ఆయనకి ఏ పార్టీ ఉండదు, ఒకటే పార్టీ. ఆ గ్రామానికి తల్లి పాత్రే. అందరు శత్రువు అయినా కడుపు కింద పెట్టుకోవాల్సిందే, మిత్రువైనా కడుపు కింద పెట్టుకోవాల్సిందే. నాకు ఆడు ఓటేయలేదు, ఈడు ఓటేయలేదు కాదు. సర్పంచ్కి చిత్తశుద్ధి ఉంటే ఆయనకి ఎక్కడైతే ఓట్లు పడలేదు ఆయన ఎక్కువ అభివృద్ధి చేయాలి. నేను చేసిన నా కాడ ఒక ప్రాంతంలో నాకు అసలు ఆ ప్రాంతంలో ఓట్లే పడలే.
ఉమ్, ఉమ్,
ఆ ప్రాంతంలో హండ్రెడ్ పర్సెంట్ నేను డెవలప్మెంట్ చేసి వచ్చాను. నిన్న పోతే ఏమంటారు, లేదు లేదు నువ్వే ఉండాలని కొట్లాడుతున్నావు, నువ్వెందుకు లేవని కొట్లాడుతున్నావు, నేను మాకు పైసలు లేకనా చెప్పు మేము ఇస్తాం, మేము తలా వేసుకుంటాం, నువ్వు ఉండాలంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇస్తుండా? ఉమ్,
నా ఏమన్నా వచ్చిన క్యాండిడేట్ పర్సన్ అంటే సర్పంచ్ ఈడు ఓటేసిండు వాని మీద పగబట్టుడు కాదు, మనం కలుపుకొని పోవాలి.
ఉమ్, ఉమ్,
పాలక వర్గం ఇవాళ మా గ్రామ పంచాయతీలో ఏడుగురు ఉంటారు, ఏ వార్డు నెంబర్లు ఏ ఏడుగురులో ఏడుగురు మహిళలు, పద్నాలుగు మంది, ఏడుగురు మహిళలు ఉంటారు, ఏడు ఏడుగురు పురుషులు ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ సర్పంచ్కి ఎంతమంది?
ఉమ్.
ఏడుగురు బిడ్డలు, ఏడుగురు కొడుకులు.
కొడుకులు. ఉమ్, బా తెచ్చుకోవాలి.
వాళ్ళని కడుపు కింద తెచ్చుకోవాలి. బిడ్డ నువ్వు ఈ పని చేయి, బిడ్డ నీ పని చేయి, బిడ్డ నీ వాడుకు నీళ్ళు వస్తున్నా వస్తలేవా, అయ్యా కొడుకా నువ్వు ఏడున్నావు.
ఉమ్, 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 ఉమ్,
మనకున్న ఎంపీటీసీలు ఉంటారు, వాళ్ళని ఏం చేయాలి, ఒక గౌరవ, ఒక ఆడపడుచులు అయితే ఆడపడుచులు లేక, లేకపోతే ఒక భావ ఒక భావన ఏదో దాన్ని ఆ పాలక వర్గంలో కూడా ఒక వరుసల భావన ఉండాలి.
ఉమ్, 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 ఉమ్,
ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా వాళ్ళ కన్న బిడ్డలాగా చూసుకోవాల్సిన బాధ్యత నాకు నాకు ఒకసారి నాకు యాదుకున్నది.
ఉమ్,
మా గ్రామ పంచాయతీ సిబ్బంది మూడు నాలుగు నెలలు జీతాలు లేకపోతే పాపం మహిళా సంఘం వాళ్ళు పరుగు తీసి అంతా ఒకసారి చింత చేసుకుంటా పరిశాన్ని కూర్చుంటే అప్పటికప్పుడు నెక్కరు బండి వేసుకొని నేను రెండు అప్పులు తీసుకొని భిక్షాటం చేసి కార్మికులకు ఇచ్చిన నేను.
ఉమ్, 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 సూపర్ సార్.
అది స్టేట్ వేదిక వైరస్ వైరల్ అయింది.
ఉమ్, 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 సూపర్.
అందరి జీతాలు పడ్డాయి, సర్పంచ్ల బిల్లులు పడ్డాయి.
ఉమ్, ఉమ్, అవును, సర్పంచ్ అనే చేయాలి.
ఆ పాత్ర వహించాలి సర్పంచ్ అనేది. కూడా మామూలుగా అది ఏదో తెల్లంగి వేసుకుంటా తిరుగుతుంటే కాని పని అది ఎట్లా ఉంటుంది?
కాదు కదా స్వామి. ఉమ్, ఉమ్. అది ఉండాలి కదా ఖచ్చితంగా. ఒక ఒక సర్పంచ్ అనే బాధ్యత తీసుకున్నప్పుడు ఆ మీరు అన్నట్టు ఆ గ్రామానికి పెద్ద అన్నప్పుడు ఆ గ్రామానికి తల్లి తండ్రి అంతే.
మేము కూడా మా దగ్గర రైతులు చాలా ఇబ్బంది పడి ఒడ్లు కొనకపోతే మూడు వందల మంది రైతులను ఏకం చేసి రోడ్డు మీద ధర్నా చేసి రెండు రోజుల కల ఒడ్లు మొత్తం కాల్ చేయించాను నేను.
ఉమ్, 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 ఉమ్,
ఇదే పత్తి మిల్లు కాడ బయ్యరు పత్తి తీసుకోకపోతే కిరికిరి పెడితే గుంజి కొట్టినాం, మేము కొట్టినాం, పత్తి కొనిపించినాం.
ఉమ్, ఉమ్, ఉమ్. కనిపించరా? ఉమ్,
మండల పరిషత్తులో ఆ ఏది పత్తి బస్సు ఎత్తుకొని పోయి నిరసన తెలిపినాం.
ఉమ్. అందుకే మీరు పీపుల్స్ లీడర్ అయ్యండి సార్, అందుకని మునుగోడులో.
అవును, ఎందుకంటే ఇప్పటికైనా నేను గెలుస్తా, నేను సర్పంచ్ గెలవగను లేకపోతే చేతకాను.
అవును. ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం మహిళకు వచ్చింది, ఆమెకు చేసేంత శక్తి లేదు, లేనప్పుడు మన ఊరికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును సార్. ఉమ్,
మనం తెలుగులోకి ఇద్దాం, యువకులకి ఇద్దాం అని మేము అంత ఆలోచన.
ఉమ్,
కానీ లేకపోతే మేము చేసేటోళ్ళమే. ఇప్పుడు నేను కూడా నేను పెట్టే మనిషే మనిషే నువ్వు రేపు కూడా చూస్తావు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే నన్ను చూసేస్తారు, ఆ వ్యక్తి కూడా మంచి వ్యక్తి.
స్వామి ఇంకోటి లాస్ట్ క్వశ్చన్ స్వామి, ఇది ఏంటంటే నేను ఇది మళ్ళీ ఇష్యూ పెద్దదైతేమో అడుగుతా, సింపుల్గా కట్ చేయండి అంతే.
ఓకే,
మొన్న ఒక రీసెంట్గా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు ఒక సర్పంచ్గా పోటీ చేస్తా అంటే కొట్టుపిచ్చిర్రు అనే ఒక ఊహాగానం వినిపించి మొత్తం ప్రెస్లో కానీ ఆ మీడియాలో మొత్తం మస్తు వైరల్ అయింది. అది ఎంతవరకు నిజం? అది నిజమేనా లేదంటే అది కేవలం పుకార్ల పుకార్లేనా? ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ల గురించి కానీ నాకు తెలుసు, ఎందుకంటే నేను స్వయాన దగ్గర నుంచి చూసిన వాళ్ళని, వాళ్ళ గుణం అట్లాంటిది కాదని నేను అనుకున్నా. అయితే మీరు చా- ఇంకా దగ్గర వాళ్ళు, మీరు చాలా దగ్గర వాళ్ళకి ఒకసారి దీనివల్ల ఎందుకు క్లారిటీ ఇవ్వండి సార్ మన జనాలకి.
నేను ఏమంటున్నా అంటే అక్కడ ఉండబడిన కాంగ్రెస్ కార్యకర్త చేసిన తప్పది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవడే కానీ కిడ్నాప్ చేయరా, ఎత్తుకపోరా, మూత్రం దాపరా అని ఎవరు చెప్పడు, వాస్తవం చెప్పడు చెప్పడు.
ఉమ్, ఉమ్. చెప్పాడు. అవును స్వామి. ఉమ్, ఉమ్,
అక్కడ ఉన్న కార్యకర్తలు చేసిన తప్పుని ఆ యజమానికి అంటుకున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది వెంకరెడ్డి గారు ఏం చేయాలంటే ఆ కార్యకర్తని వెంబడి సస్పెండ్ చేయాలి, ఇంత ఇంతసేపు ఉంచొద్దు, ఆ నెంబడి శిక్ష చేపియాలి.
ఉమ్. అవును స్వామి, ఉంచొద్దు. అవును. ఉమ్, అట్లా కూడా మళ్ళా తీసుకోలే, యాక్షన్ తీసుకోలే వెంకటరెడ్డి సార్ కూడా యాక్షన్ తీసుకోలే.
తీసుకోకపోతే మరి చేపించటే అయితే వస్తుందిగా.
అవును అవును స్వామి. ఆ.
నేను ఏమంటున్నా అంటే
ఆయన ఏమనుకున్నా సరే పోనీలే, నా మీద ఎన్ని నెగిటివ్ ఇంప్రెషన్స్ వచ్చినా కానీ పర్లేదు, పోతే పోనీ, ఇక నా మీదనే ఎవరో చేపించారు ప్రచారం అనుకుంటున్నాము స్వామి.
ఇప్పుడు ఆయన తప్పది. నేను ఏమంటున్నా, వెంకరెడ్డి గారు చేసి ఆయనకు చెప్పేంత స్థాయి లేదు, ఆయన అట్టాటోడు కానే నేను ఈ మీడియా ముఖంగా చెప్తున్నా.
ఉమ్, ఉమ్, అవును సార్. ఉమ్, ఉమ్, స్వామి.
అది ఎప్పుడైతే ఆ రెడ్డి అనే చేసినోడు ఆ రెడ్డి కాంగ్రెస్ నాయకుడు ఆ తీసుకుపోయింది కాబట్టి ఎమ్మడే సస్పెండ్ చేసి వానికి ఒక కేసు పెట్టించి చేస్తే ఇవాళ వెంకరెడ్డికి ఈ బురద పూసుకోపోయేది, అది చేసేది కాదు.
ఉమ్, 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 ఉమ్,
వెంకరెడ్డి తప్పు అయితే లేదు వాస్తవానికి, వెంకరెడ్డి తప్పు ఒకటే ఉంది.
ఉమ్, ఉమ్,
ఎవడైతే ఆ తప్పు చేసిండో వాడిని సస్పెండ్ చేసి వాని మీద కేసు పెడితే ఇవాళ వెంకరెడ్డి ధైర్యంగా ఇవాళ ఈ బురద పూసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
కంటి కండివ్వాలి, వెంకరెడ్డి గారు కండియాలి.
ఓకే స్వామి. ఉమ్, ఖండియాలి. ఉమ్,
మరి ఎందుకు కండియలేదు, ఎందుకు కేసు ఈ పెట్టపోయేసరికి అమ్మ వెంకరెడ్డి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి వెంకరెడ్డి చేసి అది వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
వెంకరెడ్డి అనేది ఆ మాట ఏ పెద్ద మనిషి కొట్టురా ఉత్సదాపురా అని కూడా చెప్పడు, అది తప్పది.
ఉమ్, ఉమ్. అవును, చెప్పాలి. అవును స్వామి. ఉమ్,
అది వాళ్ళ గ్రామంలో ఏం చేస్తాడంటే ఏం చేస్తావు నీ సర్పంచ్ గెలిపించుకున్నారా అంటాడు.
ఉమ్. అంటారు. అవును సార్.
అది వీడు ఒకరోజు కిడ్నాప్ చేస్తే వానికి అవగాహన లేదు, ఆ కిడ్నాప్ చేసిన వానికి అవగాహన లేక వారు నాలుగు పోరగాలు బీరుగా తాగిరు, పోయి బీరులో బోర్లో తాగిరు.
ఉమ్, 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 ఉమ్.
ఆ తాగిన రిమ్మ మీద ఏం చేసింది అవ్వలేదు, వాడిని తాపితే తాపొచ్చు.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్,
దాన్ని కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సపోర్ట్ చేయకపోవటం వల్ల దానికి వచ్చిన ముప్పు వెంకరెడ్డి పూసుకున్నది.
ఉమ్, ఉమ్. స్వామి ఇంకోటి స్వామి, లాస్ట్ లాస్ట్ సెగ్మెంట్ స్వామి ఇది. ఏంటంటే నేను కొందరిలాగా మిమిక్రీ చేస్తా, నాకు ఒక కళ ఉంది, అదేంటంటే మిమిక్రీ కళ. అయితే మీరు కొన్ని పెద్ద నాయకులు చెప్పండి, నేను మీ ఆధ్వర్యంలో నేను మిమిక్రీ చేస్తా. ఉమ్. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి లాగా చేయమంటారా ఒకసారి? ఉమ్.
చేయండి.
చేస్తా. ఉమ్. మిత్రులారా, ఇవాళ మన దగ్గర miryala venkanna గారు ఉన్నారు. ఇంతకు ముందు స్వతంత్ర అభ్యర్థిలా గెలిచిండు మిత్రులారా. తప్పకుండా ఆయన సపోర్ట్ చేస్తుండు మన కాంగ్రెస్ పార్టీకి. అర్థమైందా మునుగోడు ప్రజలారా? నాకు తెలుసు రాజగోపాల్ రెడ్డి కూడా మంచి మిత్రుడు నాకు. తప్పకుండా అధిక సంఖ్యలో సర్పంచ్లను గెలిపియాలి. గెలిపిస్తారా లేదా? మన miryala venkanna మాట వింటారా లేదా మిత్రులారా? ఇట్లా మాట్లాడతాడు రేవంత్ సార్, ఇట్లా మాట్లాడతాడు.
ఓకే
ఇంకా మన మల్లారెడ్డి గారు మాట్లాడతారు, టిఆర్ఎస్ పార్టీ.
ఓకే ఓకే ఓకే
ఆయన పూలమ్మిన పాలమ్మిన ఫేమస్ అయిన నేను, అట్లనే miryala venkanna సార్ కూడా ఫేమస్ అయిండు. ఏం వెంకన్న అంతే కదా?
మనం ఫేమస్ అయినామా లేదా?
ఓకే, అయినాం.
మనలాగానే సర్పంచ్లు కూడా ఫేమస్ కావాలి కదా, గెలవాలి కదా.
కావాలిగా, గెలవాలా,
మళ్ళీ నువ్వు గెలవాలంటే నువ్వు వాళ్ళ వెనకాల ఉండాలి, నువ్వు చెప్పాలి.
తప్పకుండా తప్పకుండా ఉంటాం, తప్పకుండా చెప్తాంగా.
మనలాగానే సక్సెస్ కావాలి, అందరు కావాలి,
సక్సెస్ మొత్తం రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పాలన మళ్ళీ తెద్దాం.
మళ్ళా దేవాలే సక్సెస్ కా. నేను బీఆర్ఎస్ అనుకోకుర్రి, మంచి ఎట్టు ఉంటే మల్లారెడ్డి అట్టే ఉంటాడు, మల్లారెడ్డి అట్టే ఉంటాడు, మళ్ళా ఎంకన్న కూడా అట్టే ఉంటాడు. ఏమన్నా
ఓకే, కరెక్ట్, అది బాగా చెప్పినావు, కరెక్ట్ చెప్పినావు.
అంతే. ఇట్లా మాట్లాడుతున్నా. మన కేసీఆర్ లాస్ట్ కేసీఆర్ మాట్లాడదామన్నా. డెఫినెట్లీ ఇలా మన ఎంకన్నని గెలిచిన మంచిగా ఉన్నాడు మనిషి అయితే చాలా మంచోడు. ఏమన్నా ఎంకన్నా అంత మంచిగానే.
అది వాస్తవం. నువ్వు మంచిగా మంచి కరెక్ట్ చెప్తున్నావు.
Definitely there are many cause and concentrations, అవన్నీ మనం పట్టించుకోవద్దు. ఇక పార్టీలకు అతీతంగా ఇక రాజగోపాల్ రెడ్డి కూడా నా మంచి మిత్రుడే, ఏమంటావు అంతే కదా.
అవును అవును
ఇక నువ్వు కూడా నాకు మంచి మిత్రుడివే.
అవును
ఇప్పుడు కలుస్తలేం కానీ మనం ఎప్పుడైనా మనం కలిసేదే. ఖచ్చితంగా నల్గొండల ప్రజలు మంచి ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు. రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడు, కోమటిరెడ్డి కూడా మంచి గెలిపించుకుంటాడు, అంతేనా?
అవును, కరెక్ట్. అది
మా బీఆర్ఎస్ వాళ్ళు మంచి చేస్తే గెలుస్తారు, అంతేనా?
చేయలేగా చేయలేగా
చేయలేదని నేనంటే చెప్తా, నేను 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 బీఆర్ఎస్ పార్టీ కదా, నేను చెప్పొద్దు కదా, నేను అధినేత కదా.
మేము మేము చెప్ నేను నేను చెప్తున్నాగా, నేను చేయలేని చెప్తున్నాగా.
చెప్తా.